శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్న 150 మంది అనాథకు అభాగ్యులకు ఈరోజు సంతోష్ మునీష్ గారి పుట్టిన సందర్భంగా అన్నదానం జరుగుతుంది. జరిపించి వారు నాగేశ్వరరావు గారు, డాక్టర్ స్ఫూర్తి గారు, అలాగే సాయి అనీష్ గారు మరియు డాక్టర్ అనిల్ కుమార్ గారు, అలాగే డాక్టర్ మైథిలి గారు, ఆద్యయ్ గారు, అశ్విక్ గారు మరియు వారి యొక్క కుటుంబ సభ్యులు. వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకు వారి ఆరోగ్య అష్టైశ్వర్యాలు ఎల్లవేళలా వెన్నంటి కోరుకుంటూ సంతోష్ మునీష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవ నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమం ఉన్నప్పుడు మాతృదేవోభవ ఆశ్రమం జరుపుకొని 150 మంది అనాథకు అభాగ్యులకు ఆకలి తీర్చాలని కోరుకుంటున్నాం. అలాగే మరొకసారి సంతోష్ మునీష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆశీర్వచనం అందజేస్తున్నాం. ఓం శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమిషం దీర్ఘమాయు విద్యారంగేన వృత్తిరంగేన ఉద్యోగరంగేన వ్యాపారరంగేన దినదినాభివృద్ధిరస్తు తదాస్తు. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.